Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు వీడియో ఏంటంటే బెండకాయ టమోటా కర్రీని చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం టూ ఆనియన్స్, త్రీ టమోటాస్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లు పక్కన పెట్టుకోవాలి. అలాగే బెండకాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో ఒక three tablespoons oil add చేసి ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఈ ఆయిల్లో యాడ్ చేసి ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టొమాటోలు అనేవి తొందరగా మగ్గిపోవాలంటే దీనికోసం మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అలాగే సాల్ట్ వేసామంటే ఈ టొమాటోలు అనేటివి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు అనేది అంటుకుంటుంది. ఇప్పుడు ఈ టమోటాలు అనేవి బాగా మగ్గిపోయాయి కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెండకాయలు అనేవి కొద్దిగా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. సో ఒక మనం కొద్దిగా పేషెన్స్తో దీన్ని వేయించుకుంటూ ఉండాలి. ఇలా జిగురంతా వచ్చేసిన తర్వాత ఒకసారి ఈ బెండకాయని స్పూన్తో కట్ చేసి చూస్తే ఇది కట్ అయిపోతే మంచిగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, మనకి టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది కూడా లేకుండా చాలా బాగుంది కదా చూడ్డానికి. కానీ ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bendakaya tomato curry రెడీ. ఇది వేడి వేడి రైస్లోకైనా అలాగే చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.